భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆర్థిక మంత్రిత్వ శాఖలో గిరిజన కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు 72 గంటల ధర్నా చేపట్టబోతున్నామని మాస్ లైన్ పార్టీ నాయకుడు శివప్రశాంత్ ప్రకటించారు. ఐటీడీఏ ప్రత్యేక చొరవ తీసుకోవాలని, గెజెట్ ప్రకారం వేతనాలు చెల్లించాల్సిందని ఆయన పిలుపునిచ్చారు. జీతాలను తగ్గించడం చట్ట వ్యతిరేకమని, దేశ చరిత్రలో ఇటువంటి దుర్మార్గం ఇప్పటివరకు జరగలేదని ఆయన విమర్శించారు.
సిద్ధపడాల్సిందే. ఆ సిద్ధం సంబంధించిన దాంట్లో చేటు నాయకత్వం కానీ, అట్లాగే సంబంధించిన జేఏసీ కానీ మద్దతు తెలియడం కోసం కేసులు పెట్టినా, లాఠీలతో కొట్టినా, ఏం చేసినా సరే మన ఉద్యోగం మనకు కావాల్సిందే, మన జీతం మనకి ఇవ్వాల్సిందే. ఇక్కడ నుంచి అప్పటి వరకు కదిలేదు లేదని చెప్పేసి కూడా ఈ రోజు మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఐటీడీఏ అధికారులు కూడా సానుకూలంగా ప్రవర్తించాలి. ఖచ్చితంగా ఐటీడీఏ అధికారులు పిఓ గారు ఎవరైతున్నారో కలెక్టర్ గారితో చర్చించి, కలెక్టర్ గారిని సీఎం గారితో చర్చించమని చెప్పేసి కూడా సానుకూలంగా వాళ్ళు చేయాల్సినటువంటి పని కూడా చేయకోకుండా, కనీసం చూడకోకుండా వెళ్ళిపోతే ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఖచ్చితంగా ఆ పద్ధతిలో మీరంతా ఉండాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా, అట్లాగే సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా మీ పూర్తిగా మద్దతు తెలియజేస్తాం. దాంతో పాటు జరగబోయేటువంటి పోరాటంలో, ప్రతి పోరాటంలో మేము మా వంతు సహకారం కూడా ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నా సెలవు ముగిస్తున్నాను.